Friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఇంకా డబ్బులు రాని వాళ్ళకి సంబంధించి శుభవార్త అయితే వచ్చింది. అయితే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి మనకు ఈ రోజైతే ఈ జిల్లాల వాళ్ళకి ఈ ఊర్లకైతే డబ్బులు అయితే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు పడ్డాయి. అలాగే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి కూడా డబ్బులు అయితే పడ్డాయి. ఎవరెవరికి పడ్డాయి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే దీనికి సంబంధించి నేను కొన్ని నోటిఫికేషన్స్ అయితే కలెక్ట్ చేశాను. ఆ నోటిఫికేషన్స్ మీకు చూపించి సో ఏ ఊరికి పడ్డాయి ఏందనేది మీకు ఊరి పేరు ఓన్లీ చెప్తానండి. సో దాని ద్వారా మీరు మీ యొక్క ఊరి పేరు ఉందో లేదో ఈ లిస్ట్లో చెక్ చేసుకోండి. అలాగే డ్వాక్రా మహిళలు కూడా అయితే పడ్డాయండి. సో ఎవరెవరికి పడ్డాయి ఏంటి దానికి సంబంధించి కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దాము. అయితే అప్డేట్కి సంబంధించి మనకు ఇప్పుడే కొన్ని నోటిఫికేషన్స్ అయితే కలెక్ట్ చేశానండి. సో ఆ నోటిఫికేషన్స్ మీకు చూపిస్తాను చూడండి. తీసుకున్నట్లయితే మహిళలకు సీఎం చేయూత అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగింది. ఇక్కడ మనకు అనంతపురం అర్బన్కి సంబంధించి మనకు ఇక్కడైతే డబ్బులు అయితే విడుదల చేశారండి. అయితే ఇక్కడ మనకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి చెక్కులను అయితే ఆవిష్కరిస్తున్నారు ఇక్కడ కలెక్టర్ గౌతమి గారు. అలాగే మనకు నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే యాభై మూడు వేల ఏడు వందల ముప్పై ఐదు మందికి వైఎస్ఆర్ చేయూత అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగింది. అయితే మనకు పాడేరుకు సంబంధించి మనకి చెక్కులు పంపిణీ అనేది జరిగిందండి. తప్పనిసరిగా బ్యాంక్ అకౌంట్లు అయితే పడ్డాయి, చెక్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే అక్కా చెల్లెమ్మలకు చేయూత అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. అయితే మనకు చిత్తూరు కలెక్టరేట్కి సంబంధించి ఇక్కడ చెక్కులు పంపిణీ అనేది జరిపారు. అయితే మనకు ఇక్కడ జేసీ శ్రీనివాసులు గారు అయితే చెక్కులు పంపిణీ అయితే అందిస్తున్నారు. సో తప్పనిసరిగా బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు చేయూత అందించారు అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇక్కడ మనకు సిటీఆర్ఐ రాజమహేంద్రవరంకు సంబంధించి ఇక్కడ మనకు ఇక్కడ లబ్ధిదారులకు నమూనా చెక్కులు అయితే అందిస్తున్నారండి కలెక్టర్ మాధవిలత. సో ఇక్కడ మనకు రెండు వేల ఇరవైలో ఎంతెంత వేశారు అని టోటల్గా మనకు లిస్ట్ అనేది విడుదల చేశారు. తప్పనిసరిగా చెక్ చేసుకోండి. అలాగే మనకు నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మహిళల ఆర్థిక స్వేచ్ఛ ప్రభుత్వం కృషి అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో మనకి ఇక్కడ గుంటూరు వెస్ట్కి సంబంధించి అయితే చెక్కులు పంపిణీ అనేది చేశారండి. తొంభై మూడు వేల రెండు వందల డెబ్బై డెబ్బై ఐదు మంది మహిళల ఖాతాల్లో నూట డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు అయితే విడుదల చేశారు. సో తప్పనిసరిగా చెక్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే అక్కా చెల్లెమ్మలకు ఆర్థిక చేయూత అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. అయితే మనకు ఇక్కడ చిలకలపూడికి సంబంధించి మచిలీపట్నంకు సంబంధించి అయితే చెక్కులు పంపిణీ అనేది జరిపారు. తప్పనిసరిగా చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇదండి మనకు ఈరోజు ఈ జిల్లాలకు ఈ ఊర్లలో అయితే మనకు డబ్బులు అయితే పడ్డాయి. సో తప్పనిసరిగా చెక్ చేసుకోండి. అలాగే డ్వాక్రా మహిళలు కూడా ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలు ఎవరైతే డ్వాక్రా గ్రూపుల్లో ఉండి ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకొని ఉంటారో వాళ్ళు కూడా డబ్బులు అయితే పడ్డాయి. తప్పనిసరిగా చెక్ చేసుకోండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్ మీరు తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.